Hello friends, welcome back. ప్రతిరోజు మనం ఇంగ్లీష్ కథ చదువుకుంటున్నాం, దాంట్లో అర్థాలు, ఇంట్రికసీస్ తెలుసుకుంటున్నాం. అలాగే ఈరోజు స్టోరీలో నెక్స్ట్ భాగంలోకి వద్దాం. There was one thing in the case which had made the deepest impression both upon the servants and the police. పోలీసుల మీద, సర్వెంట్స్ మీద ఒక డీపెస్ట్ ఇంప్రెషన్ పడిందట ఆ కేసు విషయంలో. ఏంటది? This was the contortion of the colonel's face. అదేంటంటే కాంటార్షన్ అంటే ట్విస్టింగ్ అయిపోవటం, అంటే మొహాన్ని చిత్తడి చిత్తడి కొడితే ఎట్లా వచ్చింది అలా ట్విస్ట్ అయిపోయింది అనమాట మొహం కల్నల్ గారు. Sorry, it had set, according to their account, into the most dreadful expression of fear and horror which a human countenance is capable of assuming. అసలు ఎంతవరకు మనం ఊహించుకోగలము ఒక హ్యూమన్ ఫేస్ కౌంటెనెన్స్ అంటే ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అని అంత దారుణంగా తయారైపోయింది ఆ హత్య వల్ల. More than one person fainted at the mere sight of him. ఒకళ్ళకంటే ఎక్కువ ఫెయింట్ అయిపోయారు అది చూసి, అంటే స్పృహ తప్పి వెళ్ళిపోయారు. So terrible was the effect. అంత భయంకరంగా ఉందన్నమాట effect. It was quite certain that he had foreseen his fate. అతను ఫేట్ అనేది ముందుగానే చూసుంటాడు అతను. ఫోర్సీన్ అంటే ముందుగానే చూడటం. And that it had caused him the utmost horror. అసలు విపరీతమైన హారర్, భయంకరంగా అయిపోయింది. This of course fitted in well enough with the police theory. సరే, పోలీస్ వాళ్ళకు థియరీ చెప్తారు ఏ మర్డర్కైనా, దానికి ఫిట్టింగ్గానే ఉంది ఇది ఇది The colonel could have seen his wife making a murderous attack upon him. ఒకవేళ కల్నల్ గారు మిస్సెస్సే మర్డర్ చేయడానికి ప్రయత్నించింది అనుకోండి వైఫ్ అనుకుందాం. Nor was the fact of the wound being on the back of his head a fatal objection to this. మరి ఆ వెనకాల చూస్తే అతని వెనకాల వూండ్ చాలా పెద్దగా ఉంది, అది మాత్రం ఫ్యాటల్ అబ్జెక్షన్ ఉంది. ఫ్యాటల్ అంటే ఏంటో తెలుసు కదా, కాజింగ్ టు డెత్ అని. అది వెనక తగిలింది కదా కానీ అని చెప్పి అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. As he might have turned to avoid the blow, ఆ బ్లోని, ఆ దెబ్బను తప్పించుకోవడానికి, అవాయిడ్ చేయడానికి తిరిగి ఉండొచ్చు అనుకుంటున్నాడు ఎవరు? Sherlock Holmes. No information could be got from the lady herself. ఆ లేడీని అడుగుదామంటే భార్యని, మరి నో ఇన్ఫర్మేషన్ ఏదీ లేదు. Who was temporarily insane from an acute attack of brain fever. ఆమెకి బ్రెయిన్ ఫీవర్ వచ్చేసింది అంతా చూసి. అక్యూట్ అంటే ఒక అన్ప్లీజెంట్ అని, ఇన్సేన్ అని తెలుసు కదా, మెంటల్లీ ఇల్. ఆ విధంగా ఆ అటాక్ చూసి ఆమె స్పృహ తప్పి పడిపోయింది, సోయిలో లేదు అని. From the police I learned that Miss Morrison, who you remember, went out that evening with Missus Barclay. Missus బార్క్లేతో కలిసి మిస్ మారిసన్ కూడా వెళ్ళింది కదా, హౌస్ మేడ్. ఆమె ఏముందట, denied having any knowledge of what it was which had caused the illhumour in which her companion had returned. మరి రిటర్న్ అయ్యేటప్పుడు కంపానియన్ అంటే స్నేహితురాలు, స్నేహితురాలు ఆర్ స్నేహితుడు. మరి ఆమె బార్ మిసెస్ బార్క్లే ఎందుకని ఇల్ హ్యూమర్లో ఉందో తనకు తెలియదు, నాకైతే నాలెడ్జ్ లేదు ఆ విషయంలో అందనమాట. ఇల్ హ్యూమర్ అంటే బ్యాడ్ టెంపర్ అని. ఓకే, అది ఇంతవరకు చదువుకున్నాం. నెక్స్ట్ పార్ట్లోకి రేపు వచ్చేద్దాం. ఓకే, ఇది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.